Hi friends welcome to H O Motors ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు టొయోటా ఇన్నోవా ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది వెహికల్ వచ్చేసి second owner vehicle Toyota Innova G three eight seater Hyderabad location second owner diesel వేరియంట్లో ఉంది ఇంటీరియర్ చూడొచ్చు మీరు music system with Android system ఉంది దీంట్లో మీకు పవర్ స్టీరింగ్ ఉన్నాయి మీకు కంపెనీ ఫిటెడ్ పవర్ విండోస్ ఉన్నాయి ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి మీకు center AC roof AC chilled ఉంది మీకు మీరు చూడొచ్చు నీట్ అండ్ క్లీన్గా లెదర్ సిట్టింగ్ ఉన్నాయి మీకు eight seater vehicle eight seater vehicle G three variant ఉంది దీనికి జీ త్రీ వేరియంట్ ఇంజన్ కానీ సస్పెన్షన్ కానీ ఏసీ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే ఇంటీరియర్లో మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంది మీకు లెదర్ సిట్టింగ్ ఉన్నాయి ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి పవర్ స్టీరింగ్ ఉన్నాయి మీకు నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది engine suspension AC gear box పర్ఫెక్ట్గానే ఉంది ఎయిటీ పర్సెంట్ పైన టైర్స్ ఉన్నాయి దీనికి మీరు చూడొచ్చు ఎయిటీ పర్సెంట్ పైన tyres hundred percent non accident vehicle original paint పైన ఉంది టూ త్రీ పీసెస్ టచ్అప్ అయింది స్క్రాచెస్ వల్ల చిన్న చిన్న స్క్రాచెస్ వల్ల టచ్అప్ చేయించుకున్నారు కస్టమర్ అయితే మీరు చూడొచ్చు కానీ hundred percent non accident original paint పైన ఉంది వెహికల్ వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది second owner vehicle G three variant engine suspension AC gear box perfect ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి మోర్ డీటెయిల్ పంపిస్తా ఓనర్ నంబర్తో సహా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి వీడియోకి లైక్ చేయండి షేర్ చేయండి మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి వాట్సాప్ నంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine దీనికి ప్రైస్ వచ్చేసి two lakh twenty nine thousand slightly negotiable రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల్లో తగ్గింపు ఉంది తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine body suspension AC gear box everything check చేసుకొని తీసుకోవాలి వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది hundred percent non accident original paint పైన ఉంది హైదరాబాద్ లొకేషన్లో ఉంది second owner vehicle G three variant thank you thank you for watching H O Motors.